ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాలక్ష్మి అష్టకం. ఈ శ్రీ మహాలక్ష్మి అష్టకాన్ని ఒకసారి రోజుకు చదివిన వారికి మహాపాపాలు నశిస్తాయి. రోజుకు రెండుసార్లు చదివిన వారికి ధనం, ధాన్యం మరియు సంపదలతో నిండిపోతారు. ఈ అష్టకాన్ని రోజుకు మూడు సార్లు పఠించిన వారికి శత్రువుల అంతం జరుగుతుంది. శత్రువులు అంటే బాహ్య శత్రువులు, అంతఃశత్రువులు. మహాలక్ష్మీదేవి ఎల్లప్పుడూ కృపావంతురాలిగా ఉండి వారికి మంచి వరాలు ప్రసాదిస్తుందని ఈ శ్లోకం యొక్క ఫలశ్రుతిలో చెప్పారు. ఇప్పుడు మరి ఈ శ్లోకాన్ని చదివి దీని తాత్పర్యం తెలుసుకుందాము. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీర్నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీర్నమోస్తుతే. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశీ జగన్మాతః మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతః మహాలక్ష్మీర్నమోస్తుతే. మహాలక్ష్మ్యష్టకస్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమావాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాపవినాశనం ద్వికాలం యః పఠేన్నిత్యం ధనధాన్యసమన్వితః త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రువినాశనం మహాలక్ష్మిర్భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా. ఇంత్యకృత శ్రీ మహాలక్ష్మ్యష్టక స్తోత్రం సంపూర్ణం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. అర్థం: అమ్మ శ్రీపీఠ నివాసిని, మహామాయారూపిణి, దేవతలచే పూజింపబడు తల్లి, గదా శంఖచక్రాలను ధరించిన దేవి మహాలక్ష్మి, నీకు అనేక నమస్కారములు. నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే.
గరుత్మంతునిపై కూర్చుండి పయనించే తల్లి, కోలుడు అనే రాక్షసునికి భయం కలిగించిన దేవి, సకల పాపహారిణి మహాలక్ష్మి నీకు నమస్కారములు. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. సర్వజ్ఞురాల, సకల వరాలు ప్రసాదించే దయామయి, సర్వదుష్టశక్తుల్ని తొలగించే పరాశక్తి, అన్ని దుఃఖాలను హరించే లక్ష్మీదేవి నీకు నమస్కారములు. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీర్నమోస్తుతే. సిద్ధిని బుద్ధిని ప్రసాదించే తల్లి, భుక్తిని ముక్తిని అనుగ్రహించే దేవి, మంత్రమూర్తే దివ్యకాంతిమయి మహాలక్ష్మి నీకు నమస్కారములు. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీర్నమోస్తుతే. ఆద్యంతాలు లేని దేవి ఆదిశక్తి మహేశ్వరి, యోగం వల్ల జన్మించిన తల్లి, ధ్యానంలో గోచరించే జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారములు. స్థూల సూక్ష్మే మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. స్థూల రూపంతోనూ సూక్ష్మ రూపంతోనూ మహారౌద్ర రూపంతోనూ కనిపించే తల్లి, మహాశక్తి స్వరూపిణి, గొప్ప ఉదరం గల జగజ్జనని, మహాపాపాల్ని హరించే దేవి మహాలక్ష్మి నీకు నమస్కారములు. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. పద్మాసన భంగిమలో కూర్చుని ఉండే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ్వరి జగజ్జనని మహాలక్ష్మి నీకు నమస్కారములు. శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగత్సితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. తెల్లని వస్త్రధారణ చేసిన దేవి, ఎన్నో ఆభరణాలతో అలంకరించబడిన తల్లి, జగత్తును ఆదరించే జగన్మాత మహాలక్ష్మి నీకు నమస్కారములు. ఫలశ్రుతి: మహాలక్ష్మ్యష్టక స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్నరః సర్వసిద్ధిమావాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠేన్నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠేన్నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠేన్నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మిర్భవేన్నిత్యం ప్రసన్నా వరదా శుభా. ఇంద్రుడు గావించిన ఈ మహాలక్ష్మి స్తోత్రాన్ని నిత్యం భక్తి ప్రపత్తులతో పఠించే వాళ్ళు రాజ్యాధికారం మొదలు సకలాభ్యుదయాలు పొందుదురు. రోజుకు ఒకమారు ఉదయం మాత్రమే పఠించేవారు మహాపాపాల నుండి విముక్తులవుతారు. రోజు ఉదయం సాయంత్రం రెండుసార్లు పఠించే వాళ్ళు ధనధాన్య సమృద్ధి కలవారు మూడు కాలాల్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం పఠించే వాళ్ళు సకల శత్రుబాధల్ని తొలగించుకొని సుఖిస్తారు. అట్టి వారికి మహాలక్ష్మి ప్రసన్నురాలై కోరిన వరాలు ఇస్తుంది, శుభాలను కలిగిస్తుంది. ఏ స్తోత్రాన్ని పఠించి ఫలితం పొందాలన్నా భక్తి ముఖ్యం. భక్తి లేని పారాయణం చిల్లులు పడిన కుండలో పోసిన నీళ్ల వలె వృధా అవుతుంది. సర్వం మహాలక్ష్మి అధీనం. ఆ తల్లి అనుగ్రహిస్తే సకల జీవులు ఇహపర సుఖ జీవనులై ఉంటారు. కామక్రోధాదులైన అరిషడ్వర్గమే మహాశత్రువులు. వాళ్ళు నశిస్తేనే మానవులు శుద్ధాంతఃకరణులు అవుతారు, భగవద్ అనుగ్రహానికి పాత్రులు అవుతారు. అటు వారిని మహాలక్ష్మి తన బిడ్డలుగా ఆదరించి రక్షిస్తుంది. అంతఃశత్రువుల్ని కూల్చాలంటే మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో స్తుతించి పూజించాలి. త్రిలోకాధిపతి అయిన ఇంద్రుడు గావించిన ఈ దివ్య స్తోత్రాన్ని మహర్షులు.